జై శ్రీమన్నారాయణ. దేవతలు ఆంజనేయ స్వామికి పరీక్ష పెడదామనుకున్నారు. నాగమాత సురస అనే ఆవిడ దగ్గరకు వెళ్ళి ముహూర్తం విఘ్నమాచర అని ముహూర్తకాలం ఆయన్ని అడ్డుకోవమ్మా అని ప్రార్థించారు. లంకానగరం వెళ్ళిన తరువాత ఎలాగూ ఎక్కువ మంది రాక్షసులు ఉంటారు. వాళ్ళనందరినీ జయించి వాళ్ళనందరినీ అతిక్రమించి సీతమ్మ జాడ తెలుసుకోగలడో తెలుసుకోలేడో చూడాలి కదా. మాకు ధైర్యం కలుగుట కోసం నీవు ఒక ముహూర్తకాలం అడ్డుకొమ్మని నాగమాత సురసని ప్రార్థించారు దేవతలు. దారిలో ఈయన వెడుతూ ఉంటే నాగమాత సురస పైకి లేచింది. నాయనా, నాకు బ్రహ్మదేవుడు వరమిచ్చాడు. నేను ఎవరినైనా మృంగాలి అనుకుంటే మృంగి తీరవలసిందే. నన్ను తప్పించుకుని ఎవ్వరూ వెళ్ళలేరయ్యా. కాబట్టి నీవు నాకు ఆహారం కావలసిందే అని అంది. అమ్మా, నేను వెళ్ళేది రామకార్యం మీద అని చరిత్ర అంతా చెప్పాడు. నీవు తప్పదు అని అంటే ఆ కార్యం అయిపోయిన తర్వాత మళ్ళా వస్తాను అంటే నన్ను దాటి వెళ్ళటం కుదరదు అంది గట్టిగా. అప్పుడు ఆలోచించాడు. తన కాయాన్ని పెంచడం ప్రారంభించాడు. ఈవిడ ప్రారంభించింది. ఈయన పెంచడం చూస్తుంటే ఆవిడ నోటిని పెంచుతోంది. ఇలా పెంచుతున్నారు. చూచి చూచి ఇంతకు మునుపు చెప్పుకున్నట్లే ఆచార్యుడంటే భగవదవతారం అని చెప్పుకున్నాం కదా. భగవంతునికి దశ అవతారములున్నట్లే ఆచార్యులలో కూడా దశావతార లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. సముద్రంలో ఈదాడు భగవానుడు. మత్స్యమూర్తిగా వేదములను, సప్త ఋషులను, మునులను కాపాడి తరువాత తరముల వారికి పూర్వపు విజ్ఞానాన్ని అందించాడు. తరువాత సృష్టికి మత్స్యావతారంలో లాగే ఆచార్యుడు కూడా సంసార సముద్రంలో తాను ఉంటూ శాస్త్రమనే దానిని తాను సంరక్షించి అనధికారుల బారి నుంచి, శాస్త్రానికి అపార్థము చెప్పేవారి బారి నుంచి రక్షించి ఈ లోకంలోని వారికి అందించేటటువంటి అవతారం ఆచార్య అవతారము. సుశీలరాణి రామాను.